నమస్తే అండి అందరికీ. మనం కోరుకున్న వ్యక్తి మన వశం కావాలి అంటే దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అలాగే వశీకరణ పూజ ద్వారా, వశీకరణ మంత్రం ద్వారా, వశీకరణం మందు ద్వారా మనం కోరుకున్న వ్యక్తిని మనం వశం చేసుకోవచ్చు. చాలా మంది ఈ యొక్క మంత్రాలని, ఈ యొక్క మందు విధానాన్ని తప్పుదారిలో తీసుకుంటున్నారు. బట్ అలా చేసుకోవద్దు.
కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాత్రసితమూలే తస్త్రస్థితమాద్య గృహస్థిత కక్షౌ సాగర సర్వ సప్తదీపాసుందరాద్వేతం యజుర్వేద సామవేద ధనఖేంచి కరిషం సమాత్రిత.
వశీకరణ మంత్రం ద్వారా గా మన ప్రేమించిన వ్యక్తులను మన అడుగుజాడల్లో నడిచేటట్టు చేసుకోవచ్చు. కానీ చెడుకి ఏమాత్రం వాడకూడదు. అలాగే వశీకరణ పూజా విధానాల్లో అనేక రకాలుగా ఉంటాయి. స్క్రీన్ పైన కనిపిస్తున్న మా ఈ నెంబర్కి ఫోన్ చేసి పూజా విధానాన్ని, మంత్ర ప్రతిష్టాన్ని ఏ విధంగా చేయాలో, ఏ విధంగా వాడాలో మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. అలా.